Hi అండి, ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్లోనే మీ అందరినీ కూడా అరిసెలు వేయడంలో ఎక్స్పర్ట్స్ని చేసేస్తానండి. అంత తేలిగ్గా, ఈజీగా ప్రతి ఒక్కరూ అవై ఇంట్లో అవైలబుల్గా ఉన్నటువంటి సామాగ్రితోనే ఈ నువ్వుపప్పు అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అదే అరిసెల పిండితో పోకుండలు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. పిన్ టు పిన్ ప్రతిదీ కూడా అసలు మిస్టేక్ ఎక్కడ జరుగుతుందో ఏంటో అంతా కూడా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ఫస్ట్ దానికోసం అయితే నేను ఒక కిలో రైస్ని నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ కిలోయే ఎందుకు తీసుకున్నానంటే ఎప్పుడు కూడా మనం అరిసెలు ప్రిపేర్ చేసేటప్పుడు ఇంట్లో పర్పస్లో అయితే తక్కువ తక్కువ అమౌంట్లోనే మనం రెడీ చేసుకుంటే పర్ఫెక్ట్గాను వస్తాయి, టేస్టీగా కూడా వస్తాయి. సో ఈ ఒక కిలో రైస్ని కంప్లీట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టాలి. అంటే నానబెట్టేటప్పుడు నేను వీడియో తీయలేదండి. సో ఒక ట్వ అంటే ఈ రోజు మార్నింగ్ నైన్కి నానబెడితే కనుక నెక్స్ట్ రోజు మార్నింగ్ నైన్కి ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాటర్తో వాష్ చేసేసుకుని ఇలా ఏదైనా చిల్లులుగా ఉన్నటువంటి బాండీలోని ఈ యొక్క బియ్యాన్ని వాడదేవుకోవాలి. ఇలా చేయడం వలన బియ్యంలో ఉన్న వాటర్ మొత్తం కంప్లీట్గా కిందకి దిగిపోతాయండి. సో బియ్యంలో కాస్త తడి ఉంటుంది, అలాగే పైవి కాస్త పొడిగానే ఉంటాయి. సో ఇలా చేసుకున్నది యాక్చువల్గా మిల్లుకి పంపించేస్తాం. మిల్లు నుంచి వచ్చేసరికల్లా పాకం రెడీ పెట్టుకుంటాం. పిండి పొడారిపోకూడదండి మెయిన్గానే. కానీ ఒక కిలో దానికి మిల్క్ ఎందుకని చెప్పి ఇలా మిక్సీ జార్లోనే ట్రై చేసాం. సో మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు తక్కువ తక్కువ అమౌంట్, చాలా తక్కువ అమౌంట్లో అయితే వేసుకోవాలండి. అంత తక్కువ అమౌంట్లో వేసిందాన్ని ఈ రకంగా జల్లెడ పట్టుకోవాలి. ఈ జల్లెడ పట్టినప్పుడు చూడండి, సన్నగా దిగుతున్న ఈ పిండిని ఈ రకంగా చేతులతోనే గట్టిగా ఒత్తుకోవాలండి. ఆ గిన్నెలోని పిండి అనేది చెమాయింపు ఉండాలి, పొడారిపోకూడదు. సో జల్లెడ వేసుకున్న ప్రతిసారి కూడా ఈ జల్లెడ అయిన తర్వాత గట్టిగా అడుగునున్న పిండిని నొక్కాలి. మళ్ళీ జల్లెడ వేస్తున్నప్పుడు మళ్ళీ ఇలా ఏదైతే పిండిని జల్లించుకుంటున్నామో జల్లించుకుంటున్న పిండిని ఎప్పుడు పిండిని అప్పుడే ఇలా చేతులతో ఒత్తుతూ ఉండాలి. అలా ఒత్తుతూ ఉన్నప్పుడు ఇంకా అందులోని చెమ్మ అనేది ఉంటుందండి లైట్గా. అప్పుడు అడుసులు పాకం మనం పెట్టుకుని పిండి వేసుకున్నప్పుడు ఇడుం పొడుములా కాకుండా చాలా పర్ఫెక్ట్గా మంచిగా వస్తాయి. సో పిండి ఇలా గట్టిగా ఒత్తుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం. ఈలోగా బెల్లం పాకాన్ని రెడీ చేసుకునేటప్పుడు ఇది ఓవరాల్గా ఒక కిలో రైస్ తీసుకున్నాను. అలా ఒక కిలో రైస్ తీసుకున్నప్పుడు పిండిని జల్లించి పెట్టగా ఇంకా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ లేదంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ చిన్న చిన్న ముక్క చెక్కల్లాగంటి వేస్టేజ్ అయితే వచ్చిందండి. ఓవరాల్గా ముప్పావు కిలో పిండి అయితే మనకు వచ్చినట్టుగా మేము అనుకుని బెల్లాన్ని కూడా ముప్పావు కిలోయే తీసుకున్నాం. సో ఈ ముప్పావు కిలో బెల్లంలో కొంచెం ఒక హాఫ్ కప్పు మట్టుకే వాటర్ వేసి పాకం రానివ్వాలి. ఈ పాకం ఉండపాకం ఉండపాకం అంటాం కదా, ఉండపాకం వచ్చిన తర్వాత కూడా గ్యాస్ పైన ఇది ఒక ఒక్క నిమిషం అయితే ఉండాలండి. సో ఇదే మెజర్మెంటు చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇలా వేసుకున్నప్పుడు ఇది చూడండి ఒక అచ్చు టెక్స్చర్లో వచ్చింది. ఇలా వచ్చిన దాన్ని కాస్త మనం అటు ఇటు నలుపుతూ చేతిలోకి తీసుకున్నప్పుడు ఉండవ్వాలి. ఇది మీకు ఉండ అవుతున్నంతసేపు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నంతసేపు కూడా గ్యాస్ మీద పాకం మరుగుతూనే ఉంది. సో దాన్ని బట్టి మీకు గ్యాస్ ఎప్పుడు ఆఫ్ చేయాలనేది ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను.
సో ఈ రకంగా ఉండయిన తర్వాత గ్యాస్ మీద ఉన్న పాకాన్ని ఒక్క రెండు కలుపులు కలిపి అప్పుడు గట్టిగా పేరుకున్నటువంటి గడ్డ నెయ్యి ఉంటే ఆ నేతిని వేసుకోవాలి. ఈ నెయ్యి లేదు అనుకున్న వాళ్ళు నూనె వేసుకున్నా పర్వాలేదండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ వచ్చి అరుసు గుల్లగా రుచిగా ఉండి చాలా మంచి టెక్స్చర్లో వస్తుందండి. సో నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఈ రకంగా ఒక్క నిమిషం గట్టిగా కలుపుకొని కొంచెం వేగంగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుని మనకి కన్వీనియంట్గా తిప్పడానికి కన్వీనియంట్గా ఉండే ప్లేస్లో కూర్చోవాలి. సో ఇక్కడ చూడండి పిండి ఎలా వేస్తున్నామో, ఇలా వేయకూడదండి. ఒకరి చేత్తో కలుపుతూ ఉంటే ఇంకొకరు పిండి వేయాలి. అప్పుడే ఈ పాకంలోని పిండి అనేది బాగా కలుస్తుంది. కలిపి వాళ్ళే పిండి వేసుకోవడం వలన మనకి అరుసు అనేది ఇది అనేది సరిగా కుదరదు. సో ఒకరు వేస్తూ ఉండి ఒకరు తిప్పుతూ ఉండాలి. అది గిన్నె కూడా కదిలిపోకుండా గట్టిగా ఏదన్నా క్లాత్తో కానీ మన చేత్తోనే కానీ గట్టిగా పట్టుకుని ఇంకొకరు వేస్తూ ఉంటే గరిటతో ఇంకో చేత్తో మనం అలా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ జనరల్గా చేసే మిస్టేక్ ఏంటంటే పిండి అంతా ఒకేసారి ఏదన్నా గ్లాస్ మెజర్మెంట్ పట్టుకుని వేసేస్తారండి. అలా అంతంత పిండి ఒక్కసారిగానే వేయకూడదండి. జస్ట్ మన పిడికిలి ఎంత పడుతుందో అంతంత పిండిని ఇలా స్ప్రింకిల్ చేసినట్టుగా మొత్తం ఈ యొక్క ఈ పాకం మొత్తం కవర్ అయ్యేలా జల్లుతూ ఉంటేనే మనకి కలిపేట కలపటం బాగుంటుంది. అసలు సరిపోయిందా లేదా అన్నది కూడా తెలుస్తుందండి. సో నేను మీకు అందుకనే అంత క్లియర్గా కొంచెం కొంచెం పిండి వేయడం చూపిస్తున్నాను. చూడండి ఇది ఏ టెక్స్చర్లోకి వస్తుందో. ఇలా ఇంకా గట్టి పడే కొలది కూడా తిప్పడం ఫాస్ట్ అప్ప స్లో అవుతుంది. అంటే గట్టి పడే కొలది కూడా గరిటి వేగంగా ఎదరకు జరగదు. సో కాస్తంత షోల్డర్స్కి ఇది కొంచెం బర్డెన్గానే ఉంటుంది. సో అలా తిప్పుతూ ఉండాలండి. ఇక్కడ బెల్లం అనేది పిండి అనేది సరిపోయిందా లేదా అని దానికి జస్ట్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ మనం తీసుకున్నటువంటిది ముప్పావు కిలో బెల్లం తీసుకున్నాం. సో రైస్ ఇంకా పిండి ముప్పావు కిలో ఉండొచ్చు అని ఎస్టిమేషన్ మీద ముప్పావు కిలో బెల్లం తీసుకున్నాం. కానీ ఇక్కడ కాస్తంత పిండి ఎక్కువగానే పెట్టుకోవాలి. బెల్లం పాకం ఎప్పుడు కూడా ఉన్న పిండి కంటే కాస్తంత తక్కువగానే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ పిండి వేసేటప్పుడు మనకి పిండి ఎక్కువైనా కాస్త ఉంచేసుకోవచ్చు, కానీ బెల్లం పాకం ఎక్కువైతే పిండి ఈ తడి పిండి అనేది తేలేము. అందుకని ఎప్పుడు కూడా ఉన్న పిండి కన్నా పాకం కాస్త తక్కువగానే పెట్టుకోవాలి. కానీ మాకు లక్కీగా చాలా లక్కీగా వేసుకున్న పిండికి అలాగే పెట్టుకున్న పాకానికి కరెక్ట్గా చాలా కరెక్ట్గా సెట్ అయిందండి. వేసిన సెకండ్ టైం అయినా సరే ఈ అరుసులు పట్టు వేయడం సెకండ్ టైం అయినా కానీ చాలా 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 పర్ఫెక్ట్గా అయితే కుదిరిందండి. ఫైనల్గా పిండి ఇంకాస్త ఉండిపోద్ది అనుకున్నాం, కానీ ఈ పిండి కూడా పట్టేసిందండి. అది ఎలాగంటారే, ఇప్పుడు మేము పిండి తిప్పేటప్పుడు చూడండి ఒక టెక్స్చర్ కనిపిస్తుంది. మీరు ఇలా ఇలా ఉండగానే ఇంకాస్త పడుతుంది అని అనిపించి ఆ బ్యాలెన్స్ పిండి కూడా మొత్తం ఇంకొకసారి గట్టిగా మొత్తంగా కలుపుకొని ఆ బ్యాలెన్స్ పిండి కూడా పడిపోతుంది అని చెప్పేసి అది కూడా అయితే వేస్తామండి.
ఈ టెక్స్చర్లో ఉందండి. ఈ టెక్స్చర్లో ఉన్నప్పుడు ఇది బాగా జారుడుగా ఉంది. సో చూడు, పడేటప్పుడు వేగంగా కిందకి పడిపోతుంది. సో అలాంటప్పుడు ఇంకొక రెండు గుప్పెట్ల పిండి అయితే పడుతుందండి. ఓవరాల్గా మనం మనం ఏదైతే పాకం పెట్టుకున్నామో ఆ పాకానికి అలాగే పిండికి కరెక్ట్గా అయితే సెట్ అయిపోయిందండి. సో చూడండి, ఇక్కడ కలపడం అనేది ఇలాగా మనకి పిండి పడుతుందని చెప్పినప్పుడు కలిపినప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇక్కడ అది వచ్చి ప్రాబ్లం. ఉండలతో కానీ కలిపేసామంటే మనకి అరిసె అనేది తినేటప్పుడు బాగు. చూడండి, ఇంకో ఇదే టెక్స్చర్ అండి, ఇదే ఫైనల్. ఈ టెక్స్చర్లో మనం అరిసెల పట్టు అనేది చూసుకోవాలండి. మీకు అందుకని స్లో మోషన్లో పెట్టి మరీ చూపించాను. సేమ్ ఆ టెక్స్చర్లో వచ్చిన తర్వాత దీన్ని ఒక ముప్పావు గంట లేదంటే వన్ అవర్ చక్కగా అలా పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే అది చల్లారిన తర్వాత కూడా మనకి ఏ విధంగా ఉంటుందో అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. సో ఒక్కసారి చూడండి, చేతికి ఇలా మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది ఒకసారి చేతులకి అప్లై చేసుకుని చూడండి. నేను గరిట బయటకు తీసేసరికి ఈ టెక్స్చర్ సేమ్ ఇలా ఉంటే కనుక చక్కగా మనకి అరుసుల పట్టు అనేది కుదిరేసిందని అర్థమండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే మీరందరూ అనుకోవచ్చు ఇలాగా మనకి పిండి వరకు వచ్చేసరికి సరిపోతుందిలే అని వీడియోని స్కిప్ చేసేయచ్చు. కానీ ఇక్కడ అరుసులు వత్తడం అనేది జనరల్గా మన హౌస్ వైఫ్స్ కానీ మన పెద్దవా పెద్దవాళ్ళు అయితే పర్వాలేదండి, ఎక్స్పీరియన్స్డ్ లేడీస్. కానీ కొత్త వాళ్ళు అయితే అరుసుల్ని పల్చగా చపాతీలాగా ఒత్తేస్తాం. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన మాదిరిగా నేను కూడా ఫస్ట్లో ఇలాగే ఒత్తాను. నువ్వు పప్పుని ఇలా పైన స్ప్రింకిల్ చేశాను. కానీ అది చాలా రాంగ్ ప్రొసీజర్ అండి. అలా చేయడం వలన అసలు అరుసు అనేది చూడడానికి బాగుండదు, పైగా చిల్లులు చిల్లులు కూడా పడిపోతాయండి. ఇలాగా ఒక రెండు అరుసులు ఒత్తేసాక అప్పుడు అర్థమైంది. సో ఈ దీన్ని ఓన్లీ అరిటాకు మించి బయటకు తీస్తుంటే ఇలా విడిపోతుంది, సాగిపోతుంది. ఇలా ఎందుకు వచ్చేస్తుంది ఏంటి అని ఆలోచిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థమైంది ఏంటంటే అరిటాకు నుంచి దీన్ని డైరెక్ట్ బాండీలో వెయ్యాలి, కానీ ఈ రకంగా పక్కన పెట్టి చూడండి. రెండు అరుసులు పల్చగా ఒత్తిన రెండు అరుసులు కూడా సెట్ అవ్వలేదండి, పాడైపోయినాయి. అప్పుడు థర్డ్ అరుసుకి మనం తీసుకున్నటువంటి పిండి ముద్దని నువ్వుల్లో ఇలా డిప్ చేస్తే నువ్వులు ఎక్కువ పడతాయి, మనకి ఒత్తుకోవడం కూడా ఈజీ అవుతుంది అనేసి తెలిసింది. కానీ ఇక్కడ ఒత్తడం కూడా ఈ అరుసు కూడా పల్చగానే ఒత్తాము చూడండి. ఇది కూడా పల్చగా ఒత్తడం వలన ఇది కూడా మన చేతులు మార్చుకోవడానికి అయితే అవ్వలేదండి. అంటే ముందు దాని మీద కాస్త తిక్కుగా ఒత్తినా కానీ చూడడానికి బాగుంది, కానీ చేతులు మారేసరికి ఇది కూడా నార్మల్గానే చిల్లులు పడిపోయిందండి. సో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, పర్ఫెక్ట్గా చాలా పర్ఫెక్ట్గానే అరుసుని ఈ థిక్నెస్లో ఒత్తుకోండి. మరీ సన్నము కాదు, అలాగని మరీ దలసరి కాదు. సో అరుసుని అరిటాకు మించి జరపకుండా ఒక పక్కన పెట్టేయండి. అలా పక్కన పెట్టడం వలన ఏమవుతుందంటే మనకి అరుసు అనేది బాగా వస్తుంది. ఒక్కసారి చూసేయండి, బాగా సన్నగా ఒత్తిన అరుసు ఈ రకంగా చిల్లులు పడిపోయింది. సో మీడియం సైజ్ టెక్స్చర్ ఉంటుంది. ఆ మీడియం సైజులో ఒత్తుకున్నట్లయితే మనకి చక్కని అరుసు, టేస్టీ అయిన అరిసె అయితే వచ్చేస్తుంది చూడండి. అందుకనే మనం చేసే మిస్టేక్స్ ఏంటన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను కదా. సో చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను క్లియర్గా వీడియో ముందుకు తీసుకొచ్చి ఈ థిక్నెస్లో అరుసును ఒత్తుకుని ఇలా అరిటాకు పైన విడిచిపెట్టేయండి. ప్లాస్టిక్ కవర్ల మీద ఒత్తడం అది మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి కొంచెం రిస్క్ అయినా కానీ అరిటాకుల మీదే ఒత్తుకోండి. సో ఒత్తిన అరుసు, ఇవి ఫస్ట్ ఒత్తిన అరుసులండి, అందుకనే చూడడానికి అంత లుకింగ్ గుడ్గా లేవు. సో ఏ అరుసైనా కానీ ఈ రకంగా మనకి అరుసులు ఒత్తుకునేది అవైలబుల్గా లేదు, నూనె ఒత్తేది. సో ఈ రకంగా మన దగ్గర ఉన్నటువంటి ఇత్తడి చెంబుతోనే అరుసుల్లో ఉన్నటువంటి ఆయిల్ని ఈ రకంగా ఒత్తేసాం. ఈ పని తొందరగా అయిపోతుందని చెప్పేసి అరిటాకుకి ఒక మూడు రెండు నాలుగు అలా ఒత్తేసాం. అలా ఒత్తడం వలన మనకి ఇక్కడ అరిటాకు మించి తీయడానికి అవైలబుల్ అవ్వలేదండి. సో అప్పుడు ఆ బాండీలో ఈ అరిసెల్ని తొందర తొందరగా అయిపోతాయని చెప్పి బాండీకి ఒక ఐదు నుంచి ఆరు అరిసెల వరకు అయితే వేసేసాం. అంటే ఇలా అరిటాకు మీద మూడు నాలుగు ఒత్తేసి ఇలా బాండీకి ఐదు ఆరు అరిసెలు అయితే వేసేసాం. తర్వాత తెలిసిందండి అలా వేయకూడదు, ఎందుకంటే అరుసు అనేది ఒకదానికొకటి టచ్ అవ్వగానే వెంటనే విడిపోయింది. సో అవి అసలు చూడడానికి బాగోలేదు, ఒత్తిన తర్వాత కూడా బాగోలేదు. అని చూడండి ఎలా అయిపోయిందో. అలా బాండీలో ఐదు ఆరు అరిసెలు వేసేగానే ఆ రకంగా మొత్తం పొట్ట మొత్తం చిట్లిపోయి ఈ రకంగా ఎక్కువగా కూడా వేగిపోయింది, తెలియలేదు. సో దాన్ని బట్టి మనం ఎప్పుడు అరిసెలు ప్రిపేర్ చేసుకున్నా సరే ఆయిల్ ఎంత తక్కువ వేసుకున్నామో ఎంత ఎక్కువ వేసుకున్నామో అన్నది కాకుండా బాండికి ఒక్క అరుసు అయితేనే అరుసు టెక్స్చర్ చూడడానికి బాగుంది, తినడానికి బాగుంది, బాగా ఫ్రై అయిందండి. సో అరుసు ఒకదానికి ఒకటి తగ ఒకదానికి ఒకటి ఎప్పుడైతే తగిలిందో అది పొట్ట చిట్లిపోయిందని చూడండి, మీకు కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గా వీడియోలో. ఇలా చిట్లకూడదు అంటే అంటే ఇంట్లోకి వేసుకునే పర్వాలేదు, మనం బయట ఎవరికైనా ఇవ్వడానికి గట్ట చూడడానికి బాగుండదు, పిల్లలు తినడానికి గట్ట. ఈ రకంగా చిట్లకూడదు అంటే బాండీలో ఒక అరుసుని లేదంటే రెండు అరుసులు, ఒకవేళ రెండు అరుసులు వేసుకున్నప్పుడైతే ఒకదానికొకటి తగలకుండా టచ్ అవ్వకుండా కనుక తీసినట్లయితే చూడండి ఈ అరుసులు బాగానే వచ్చినాయి. సో ఏదేమైనా కానీ బాండీకి ఒక్క అరుసు అయితేనే సెట్ అవుద్ది. పైగా ఇలా అరిసెలు వండేటప్పుడు ఒక ముగ్గురు ఉంటే బాగుంటుంది. ముగ్గురు ఎందుకంటున్నారా, ఒకరు అరిసెని నూపప్పుతో వత్తిచ్చేవాళ్ళు, ఇంకొకరు అరిసెలను ఆయిల్లో ఫ్రై చేసేవాళ్ళు, ఇంకొకరు ఫ్రై అయిన ఆయిల్ని ఈ రకంగా అరుసు టెక్స్చర్లోకి తీసుకొచ్చి చెంబుతో వత్తేవాళ్ళు ఉంటే కనుక మనకి అరిసెలు అనేది ఈజీగానే అయిపోతుంది. తర్వాత మనకి అంత స్ట్రెస్ అనేది ఉండదు. సో చూసారు కదా, అరిస ఈ రకంగా ఎందుకు ఒత్తుతారు అంటే అరిసెలో ఉన్న ఎక్సెస్ ఆయిల్ కిందకు దిగుతుంది, పైగా మనకి ఆ షేప్ కూడా వస్తుందండి. ఈ అరుసు తొక్క రేగిపోయింది చూడండి ఒకసారి, పై లేయర్ రేగిపోయింది, ఎందుకంటే ఈ అరుసు సరిగా వేగలేదు. అలా వేగకపోతే కనుక అరుసు ఈ రకంగా ఒత్తిన వెంటనే పై లేయర్ అనేది చెరిగిపోతుందండి. సో అది కూడా చూసుకోండి, అరుసు కరెక్ట్గా మరీ నల్లగాను వేగకూడదు, అలాగని ఇలా తెల్లగాను వేగకూడదు, మీడియం సైజులో బ్రౌన్ షేడ్లో వేగాలి. నేను పోకుండలు కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తాను అన్నాను కదా. సో ఎంత పిండి అయితే ఉంచేసుకున్నాం, ఉంచేసుకుని అందులో కొబ్బరి ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నేతిలో వేయించి మిగిలిన బ్యాలెన్స్ నూపప్పు కూడా అందులో వేసేసుకుని బాగా మొత్తం అన్ని ముక్కలకన్నిటికి పట్టేలాగా బాగా కలుపుకొని చక్కగా చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసేసి పోకుండలా ట్రై చేసామండి. అయితే ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే పోకుండలు కూడా ఒకేసారి వేసేసాము ఎక్కువ, ఇలా వేయకూడదు అనేసి తర్వాత అర్థమైంది. సో చూసారు కదా, చూడడానికైతే ఇలా ఉట్టిగా తినేయడానికే చాలా బాగున్నాయండి. ఇలా ఇన్ని వేస్తే సరిపోను, కానీ పని తొందరగా అయిపోతుందని అప్పటికే మేము ఇక్కడ కూర్చొని టూ అండ్ హాఫ్ అవర్స్ అవ్వడం వలన వేగంగా అయిపోతాయని మొత్తం అన్ని వంటలు ఒకసారి వేసేస్తాం. అన్ని వేసేసేసరికి ఫస్ట్ వేసిన వెంటనే కానీ కలపకండి, కలిపితే కనుక పగుళ్ళు వచ్చేస్తాయి. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే విడిచిపెట్టేసి ఆ తర్వాత కనుక ఫ్రై చేసుకుంటే చక్కని పర్ఫెక్ట్ పోకుండలు కూడా ఇదే అరుసుల పట్టుతో అయితే వచ్చేస్తాయండి. చూడండి, ఇలా వేసిన వెంటనే ఉంచేస్తే సరిపోను, కానీ మధ్యలో కలపడం వల్ల పగుళ్ళు వచ్చేసింది. పైగా ఈ పోకుండలకి మంట అనేది అస్సలు ఉండకూడదు. గ్యాస్ అయితే బాగా లో ఫ్లేమ్లో ఉండాలి. పొయ్యి అయితే చూడండి కంప్లీట్గా మంట ఎలా తీసేసామో, జస్ట్ అసలు ఆ మంట ఏమీ లేకుండానే కొంచెం ఆ వేడి సెగకి మాత్రమే మగ్గిపోతాయి. చూడండి, ఇలా ఇలా వచ్చే వరకు అయితే కదపకుండా ఉంచితే చాలా నీట్గా వచ్చినాం. మేము మధ్యలో కదపడం వలన ఆ పగుళ్ళు ఆ క్రాష్లు అయితే వస్తున్నాయండి. సో చూసారు కదా, ఒకే పట్టుతో ఈ రకంగా టేస్టీ అయినట్టు, పైగా అవి వేడి మీద ఉండగా వేయడం వలన చూడండి ఎలా విడిపోయిందో పోకుండా ఇలా చల్లారిన తర్వాత పెడితే ఎలా తీసినవి అలాగే వచ్చినాయండి. సో చూసారు కదండి, ఒకే పట్టుతో ఈ రకంగా చక్కని నూపప్పు అరిసెలు కమ్మని కొబ్బరి ముక్కలు వేసుకున్న పోకుండలు అయితే ఎంత ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే నేర్చేసుకోవచ్చు. చాలా ఈజీగానే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు సైతం కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి హెల్త్కి మంచిదని ఎందుకు అంటున్నానంటే ఈ నూపప్పు అరుసుల్ని తినడం వలన పండగ పనులతో మనం రెస్ట్ లేకుండా అలసిపోవడం వలన ఏదైతే వచ్చిందో కాల్షియం డెఫిషియన్సీ అది తగ్గుతుంది. ఇది నూపప్పు అరుసులు వెనకాల ఉన్న సీక్రెట్. అలాగే ప్రోటీన్ చూడండి, ఇది విరిచినప్పుడు బళ్ళుని సౌండ్ భలేగా వచ్చిందండి. వెంటనే మళ్ళీ క్రంచీ సౌండ్ అయితే వచ్చింది. నేను వీడియో స్లో మోషన్లో పెట్టి అయితే మీకు చూపిస్తున్నాను క్లియర్గా ఈ లేయర్లు అన్నీ చూపించడానికి. ఇది చల్లారిన తర్వాత లేయర్ లేయర్లుగా వచ్చి చాలా టేస్ట్గా ఉంటుందండి. సో వీడియో మొత్తం కనుక మీకు క్లియర్గా అర్థమై నచ్చితే కనుక వీడియోని లైక్ చేసుకోండి. డెఫినెట్గా మీరు కూడా ఈ అరిసెల పట్టునైతే ట్రై చేయండి. మన ఈ Home Entertainment for health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.